అన్న ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మారుతి 800 2006 మోడల్. ఈ బండి ఆర్సీ వ్యాలిడ్ వచ్చేసి కూడా 2026 8వ నెల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకొక 2 సంవత్సరాలు అయితే ఆర్సీ వ్యాలిడ్ ఉంది బండికి. మీరు చూసుకోవచ్చు. ఇంజన్ కూడా MP5 engine. ఇది వచ్చేసి 800 సీసీతో నడుస్తుంది బండి. అప్రాన్లు కానీ మనకు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి షాకప్ గేర్స్, ఇవి కూడా ఒరిజినల్ ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేవు. ఇవి వచ్చేసి మనకు పెట్రోల్ కాయ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పవర్ సప్లై కాయ ఉంటుంది. ఈ కాయలు తీసేస్తే బండి అయితే స్టార్ట్ కాదు. ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ మోటార్ ఈ బండికి. ఈ నుండి కిందికి సెల్ఫ్ మోటార్ లోపలికి మనకు ఇది ఉంది ఆ కరెంట్ మోటార్, దీనికి సప్లై వస్తుంది ఇక్కడ పెద్ద దానికోసం. ఇక్కడ నుంచి అక్కడ సప్లై వెళ్తుంది, బండి స్టార్ట్ అవుతుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు మనకి ఎడికేటర్ కానీ బ్యాటరీ కానీ ప్రతి ఒక్కటి కూడా బాగుంది. లోపల కూలెంట్ కూడా బాగానే ఉంది. కూలెంట్ ఖచ్చితంగా మార్చుకుంటే మార్చుకోండి, లేకుంటే వద్దు. ముందర మనకు బంపర్ హెడ్ లైట్లు కూడా కొత్తవి, ఎందుకంటే ఓనర్ అయితే వేయించిండు. మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి. ఈ వెహికల్ వచ్చేసి బ్యానెట్ కూడా ఒరిజినలే, ఎటువంటి ప్రాబ్లం లేదు. బండి వచ్చేసి ఎక్కడ కూడా పెయింట్ అయితే కాలేదు, ఒరిజినల్ పెయింట్ బండి. టైర్లు వచ్చేసి మనకు 80% ఉన్నాయి, 4 టైర్లు కూడా 80% ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఈ బండికి డోర్ ప్యాడ్స్ కూడా కొత్తవి వేయించుకున్నారు వాళ్ళు. ఇది వచ్చేసి పైన సీల్ ప్యాకింగ్ ఉంటుంది నాలుగిటికి, చూసుకోవచ్చు. వెనక ఇట్లా మనకు మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, సోనీ. ఈ అయితే కలెక్షన్ లేవు ఇప్పుడు, కలెక్షన్ మీరు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ స్టెప్నీ అయితే లేదు. వెనక మనకు డిక్కీ ప్యాడ్ కూడా కొత్తది వేయించుకున్నారు, సైడ్ ప్యాడ్లు కూడా కొత్తగా వేయించుకున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తం చూసుకోండి బండి అంతా. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే సీట్లు లేవు. ఇది వచ్చేసి స్పైలర్ బండికి ఎక్స్ట్రా స్పైలర్ అది. ఇది వచ్చేసి 800 టైర్లు. ఇది కూడా మనకి చూసుకోవచ్చు 80% ఉంది, 80 నుండి 90% ఉంది బండికి అయితే. టోటల్గా 80% నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. ఈ బండి సీట్ కవర్లు వచ్చేసి చూసుకోవచ్చు, మనకు ఓ 35% ఉంటాయి అంతే, అంతకుమించి ఎక్కువ లేవు. బండికి వచ్చేసి ఫుల్ మ్యాటింగ్ ఉంది, ఫ్లోరింగ్ ఇక్కడ చూస్తున్నారు కదా. ఏమైనా చెత్త పడ్డా దుమ్ము పడ్డా మనం తీసేసుకోవచ్చు సింపుల్గా. ఈ బండి రీడింగ్ వచ్చేసి 36,000 తిరిగింది, చూసుకోవచ్చు. 36,000 తిరిగింది. నాకు కనిపిస్తుంది, మీకు కనిపించట్లేదు, మీరు వచ్చి చూసుకోండి. బండి అయితే 36,000 తిరిగింది అన్న రీడింగ్. బండి వచ్చేసి ఒరిజినల్ కండిషన్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు బండికి. మీరు మొత్తం చూసుకోవచ్చు, కింద పైన బండి మొత్తం. డోర్ ప్యాడ్లు కూడా అన్నీ కొత్త వేయించుకున్నారు, బంపర్ కొత్తవి, హెడ్లైట్లు కొత్తవి. అంటే ఇది వచ్చేసి నాన్ యాక్సిడెంట్ బండి.
తగిలితే వేయించుకున్నారేమో అని అనుకోవచ్చు మీరు. బండి వచ్చేసి అసలు తాకలేదు. బ్యాక్ సైడ్ అయితే సీట్లు లేవు. వాళ్ళు బట్టల బిజినెస్ చేస్తారు కాబట్టి చిన్నపిల్లల బట్టలు అమ్ముతారు ఈ బండిలో, కాబట్టి వాళ్ళు సీట్లు అయితే తీసేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా సీట్లు అయితే మీరు వేయించుకోవాలి. ఒక 1000, 1500, 2000లో సీట్లు వచ్చేస్తాయి. ఇది వచ్చేసి ప్యాడ్ కూడా కొత్తదే. బండికి బాడీ కూడా చూడండి, బాడీ కూడా బాగుంది. ఏ ప్రాబ్లం లేదు బండికి, ఎటువంటి ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చు, మొత్తం మొత్తం ఒరిజినలే. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు బ్లాక్ పెయింట్ ఉంది బండికి, చూసుకోవచ్చు ఇట్లా. మీరు బండి అవుట్లుక్ మొత్తం చూడండి. మీకు నచ్చితేనే కాల్ చేయండి, లేకుంటే వద్దు. ఎందుకంటే మనం బండి ఎలాగుందో అలాగే పెడతాం. మీకు నచ్చితే తీసుకెళ్ళచ్చు, లేకుంటే లేదు. చూసుకోవచ్చు బండి. ఇంతకుముందు ఈ వెహికల్ కూడా పెట్టినా, నెక్స్ట్ వచ్చేసి ఇది పెట్టినా, మనకు నెక్స్ట్ వచ్చేసి అవతల జెన్ కూడా పెట్టినా, మీరు చూసుకోవచ్చు. వెహికల్ కండిషన్ అయితే చాలా బాగుందన్న, పర్ఫెక్ట్ ఉంది. ఇది వచ్చేసి MP5 engine కండిషన్ వచ్చేసి మనకు చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత తొందరలో తీసుకెళ్ళిపోండి. మారుతి 800 2006 మోడల్, 2026 వరకు లైఫ్ ఉంది. హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహబూబ్నగర్ స్వామిని. చూస్తున్నారు కదా, ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో మారుతి 800 2006, 2026 8వ నెల వరకు లైఫ్ ఉంది. అంటే ఈ బండికి వచ్చేసి దగ్గర దగ్గర 2 సంవత్సరాల లైఫ్ ఉంది. 2 సంవత్సరాల వరకు తిప్పుకోవచ్చు. బండికి వచ్చేసి ఎటువంటి ప్రాబ్లం లేదండి. ప్రాబ్లం ఉంటే నేను చెప్పేశాను, నేను చెప్పిన ప్రాబ్లమే ఉంటుంది బండికి, అంతకుమించి ఎక్స్ట్రా ప్రాబ్లం అయితే ఉండవు. కావాలంటే ఒక మెకానిక్ని తోలుకొచ్చుకోండి. మీరు మెకానిక్ అయినా సరే వచ్చి బండిని చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు, లేదంటే మీరు షోరూంలో కూడా చెక్ చేయించుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు ఒరిజినల్ అని తెలిస్తే బండి మీరు తీసుకెళ్ళొచ్చు, లేకుంటే ట్రెడ్ జోక్ చేసి అక్కడ సైడ్కి వేసేసి వెళ్ళిపోవచ్చు, అంతకుమించి ఏం లేదు. ప్రతి ఒక్క టెస్ట్ అనేది మనం చేసిన తర్వాతనే మీ ముందుకి వెహికల్ అనేది సేల్ కోసం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 2006 మోడల్, 2026 వరకు లైఫ్ ఉంది, 2 సంవత్సరాల లైఫ్ ఉంది అన్న బండికి. ఈ బండికి వచ్చేసి ఇన్సూరెన్స్ పొజిషన్ అయితే లేదు. ఇది వచ్చేసి సెకండ్ ఓనర్ వెహికల్, సెకండ్ ఓనరా ఫస్ట్ ఓనర్ కదా, ఇది వచ్చేసి ఫస్ట్ ఓనర్ వెహికల్ అన్న, సెకండ్ ఓనర్ కాదు. ఇది ఫస్ట్ ఓనర్ వెహికల్. రీడింగ్ వచ్చేసి 36,000 మాత్రమే తిరిగింది. ఎటువంటి ప్రాబ్లం లేదు బండికి. 4 టైర్లు వచ్చేసి మనకు 80% ఉన్నాయి, 80 నుంచి 90% టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ మాత్రం లేదు, జాక్ పాన కానీ వీల్ పాన కానీ జాక్ కానీ ఏది లేదు. 4 టైర్లు అయితే మనకు 80% నుంచి 90% ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా 30%, 35% ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి వాళ్ళు బట్టలే బిజినెస్ చేస్తారు.
చిన్న బేబీలు, చిన్నపిల్లల బట్టల బిజినెస్ చేస్తారు కాబట్టి ఆ బ్యాక్ సైడ్ కుర్చీ అయితే తీసేసారు. అది ఇంట్లో పెట్టేస్తే వాళ్ళకు అది ఎలుకలు కొరికి డస్ట్ పడి ఖరాబ్ అయినందుకు ఈ బండికి అయితే వేయలేదన్న. కాబట్టి మీకు ఎలాగుందో అలాగే పెడుతున్నాను. మీకు నచ్చితే తీసుకెళ్ళండి, లేకుంటే లేదు. ఒక 1000 1500 పెడితే మీకు బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా వచ్చాయి. లేదనుకుంటే ఒక 2000 3000 పెట్టుకుంటే మీకు మొత్తం ముందర లోపల మొత్తం సీట్ కవర్స్ కొత్త వేసిస్తారు, వేసి ఇచ్చేస్తారు. అయితే చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ ఉందన్న బండి మాత్రం, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు నచ్చితే తీసుకెళ్ళండి, లేకుంటే లేదు. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న బండి మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. మీకోసమే నేను తక్కువ బడ్జెట్లో బండ్లు అనేది తీసుకొస్తూనే ఉంటాను, మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం. కాబట్టి మీ సపోర్టే మనకు ఉండాలి. కాబట్టి ఈ బండిని వీలైనంత తొందరలో తీసుకెళ్ళిపోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఇది మారుతి 800. సామాన్య చాలా వరకు మారుతి 800 కావాలి అని నాకు వందల మంది కాల్ చేస్తున్నారు. కాబట్టి మారుతి 800 తీసుకొచ్చాను మీకోసమే. ఈ బండిని తీసుకెళ్ళండి, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. బంపర్ బాగుంది, హెడ్లైట్లు బాగున్నాయి. కొంచెం మోడిఫికేషన్ చేయించుకున్నాడు ఓనర్. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి అన్న, మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఫస్ట్ ఓనర్ బండి 36,000 మాత్రమే తిరిగింది. ఈ బండికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి MP5 engine, sensor engine ఉంటుంది. ఈ బండికి సెంటర్ లాక్ కూడా ఉంది, కానీ రిమోట్ లేదు, రిమోట్ చేయించుకోవాలి. సెంటర్ లాక్ అయితే వర్కింగ్ అవుతుంది. డ్రైవర్ సైడ్ ఇట్లా మనం బటన్ కిందికి పైకి అంటే 4 లాక్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. సెంటర్ లాక్ ఉంది కానీ రిమోట్ లేదు, రిమోట్ చేయించుకోవాలి. మీకు చిట్టపట్ట ఒక 5,000 10,000 ఖర్చు రావచ్చు అంతే, అంతకుమించి ఎక్కువ రాదు. బ్యాక్ సైడ్ సీట్లు, సెంటర్ లాక్ వర్కింగ్ అంతే, అంతకుమించి ఏం లేదు. ఒక 5,000 నుంచి 10,000 వరకు ఖర్చు వస్తుంది, అంతకుమించి ఎక్కువ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉందన్న. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 55,000 చెప్పిండు. ఇందులో కూడా కొంచెం రేట్ తగ్గుతుంది. మీరు వస్తే నేను మాట్లాడిస్తాను, దానిలో ఏం దిగులేం లేదు. మీరు రండి, నేను మాట్లాడిస్తా. 55,000లో రేట్ తగ్గుతుంది కొద్దిగా. మీరు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది బండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీలైనంత తొందరలో తీసుకెళ్ళండి. మన కోసమే, మీ మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమే మనం తక్కువ రేట్లో బండ్లు అయితే తెస్తూనే ఉంటాం. కాబట్టి ఈ వీలైనంత తొందరలో ఈ వెహికల్ని తీసుకెళ్ళండి. తక్కువ బడ్జెట్లో మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంతలో కూడా మళ్ళీ రేటు తగ్గుతుంది. 55,000 అనేది ఫిక్స్ కాదు, రేటు తగ్గుతుంది. మీరు వస్తే నేను మాట్లాడిస్తాను ఓనర్ తోటి. మన దగ్గర ఈ వెహికల్ ఒకటే కాదన్న, ఇంకా చాలా వెహికల్స్ వస్తాయి, దునియా వెహికల్స్ వస్తాయి. నేను కొన్ని వెహికల్స్ వీడియో పెడతా, కొన్ని వెహికల్స్ పెట్టను. కొన్ని వెహికల్ పెట్టక ముందుకే ఇట్లా తీసుకొచ్చి ఆడ పెట్టిన వెంటనే కస్టమర్లు వచ్చి చూస్తూ ఉంటారు కాబట్టి ఆ వీడియో పెట్టక ముందుకే బండ్లు సేల్ అయిపోతున్నాయి. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే తక్కువ బడ్జెట్లో ఉన్న బండ్లు వీడియోలు పెడుతున్నాను. ఎక్కువ బడ్జెట్లో ఉన్న బండ్లు అయితే కొన్ని పెడుతున్నా, కొన్ని పెట్టట్లేదు. మన దగ్గర వచ్చేసి చాలా వెహికల్స్ ఉన్నాయి. ఓమ్ని కావాలా, వీకో కావాలా, స్విఫ్ట్ కావాలా, మారుతి 800 కావాలా, ఇగో ఇట్లా జెన్ బండ్లు కావాలా, ఇట్లా జెన్ స్టిల్లోలు కావాలా, వేగనార్లు కావాలా, ఏ బండి కావాలన్నా నాకు కాల్ చేయండి. నేను బండి ఉంటే చెప్తాను. అవైలబుల్గా ఉంది అంటే రండి, బండి చూసుకోండి. 100% నా దగ్గర బాగుంటాయి బండ్లు, 200% కూడా బాగుంటాయి. కానీ మన దానిలో మిమ్మల్ని మోసం చేయడం అనేది ఏమి ఉండదన్న. ఎందుకంటే నన్ను నమ్మి మీరు చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి నేను ఖచ్చితంగా మంచి బండే ఇప్పిస్తాను మీకు.
నమ్మకం ఉంటే వీలైనంత తొందరలో తీసుకెళ్ళిపోండి నా దగ్గరకు వచ్చి. నమ్మకం ఉంటే రండి, లేకుంటే వద్దు. ఎందుకంటే నన్ను నమ్మి చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి నేను తక్కువ బడ్జెట్లో మంచి బండ్లు మీకోసం ఇప్పిస్తూనే ఉంటాను. కాబట్టి మీకు నచ్చితేనే రండి, లేకుంటే వద్దన్న. ఇప్పుడు నేను వీడియోలో పెట్టిన విధంగానే ఉంటే తీసుకెళ్ళండి బండి. ఏమైనా చిన్న చిన్న తేడాలు ఉంటే మాత్రం బండి అక్కడ సైడ్కి పెట్టేసి వెళ్ళిపోండి, అంతకుమించి ఏం లేదన్న. ఎందుకంటే మనం కమిషన్ పైన బతికే వాళ్ళం కాబట్టి తక్కువ బడ్జెట్లోనే ఈ వెహికల్స్ చాలా వెహికల్స్ తీసుకొని వస్తుంటాము. కావాలనుకున్న వాళ్ళు వీలైనంత తొందరలో తీసుకెళ్ళండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది వచ్చేసి మారుతి 800 2006 మోడల్, 2026 8 నెలల వరకు లైఫ్ ఉంది, 2 సంవత్సరాల లైఫ్ ఉంది. ఈ బండికి వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి సీట్లు అయితే లేవన్నా, వాళ్ళు బట్టల వ్యాపారం చేస్తారు కాబట్టి ఆ సీట్లు అయితే తీసేసారు. లోపల డోర్ మ్యాటింగ్ చేయించుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి బంపర్ హెడ్ లైట్ కూడా కొత్త చేయించుకున్నారు. మినిమం వాళ్ళు 10-15 వేలు ఖర్చు పెట్టి ఈ బండి అయితే మొత్తం వాషింగ్ గీసింగ్ చేయించి అమ్మడానికి అయితే పెట్టిర్రు. బండి వచ్చేసి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఏం ప్రాబ్లం లేదు. మీరు మెకానిక్ చెక్ చేసుకున్న తర్వాతనే బండి తీసుకెళ్ళండి. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి 55,000, ఇందులో తగ్గుతుంది రేటు కూడా. మీరు వస్తే నేను మాట్లాడిస్తాను, ఓకేనా? రైట్.